ఎవరన్నా ఉన్నారా మన సబ్స్క్రైబర్స్? ఫస్ట్ టైం లైవ్కి వచ్చానండి, కొంచెం సపోర్ట్ చేయండి, చాటింగ్ చేయండి. Welcome to live chat. Comment పెట్టండి ఫ్రెండ్స్. డైలీ ఇదే టయానికి లైవ్ పెట్టుకుందాం. టెన్ మినిట్స్ పెట్టుకుందాం ఫ్రెండ్స్, అంతకంటే బోర్గా ఉంటుంది ఎక్కువ అయితే. చాటింగ్ చేయండి. ఫస్ట్ టైం లైవ్ లైవ్కి వచ్చింది, మీరు సపోర్ట్ చేస్తే ఇదే టయానికి పెట్టుకుందాం లైవ్. మన వాళ్ళు ఎవరు రాలేదు. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.
Welcome to ఆనందం మీ ధ్యానానంద ఛానల్. ఉదయాన్నే ఎవరు లైవ్లో లేరే. చాటింగ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. చాటింగ్ చేయండి ఫ్రెండ్స్. అంటే ముందు నేను చెప్పలేదులే ఇక్కడ ఈ టయానికి లైవ్ పెడతానని. డైలీ సెవెన్ థర్టీకి కానీ ఎయిట్కి కానీ ఉంటుంది, ఎనిమిది గంటలకు కానీ, ఏడున్నర లేక ఎనిమిది అవుద్దిలే. లైవ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్, కొద్దిగా సపోర్ట్ చేయండి. ఎవరు ఒక్కరు రాల.
ఓ హనుమంత హాయి బొంది తిని నువ్వు పలికిన శ్రీరామ కథ విని రామలక్ష్మణులను ఎట్లెరిగితివి, రూపురేఖలను ఎట్లు కాంచితివి, వారి మాటలను ఎట్లు వింటివి, వారి గుణములను ఎట్లు తెలిపితివి అని పల్కె సీత హనుమంతునితో రామకథను కీర్తించిన వానితో. సర్వజీవన సంప్రీతి పాత్రుడు కమలనేత్రుడు దయాసాంద్రుడు బుద్ధి ఎందు బృహస్పతి సముడు కీర్తి ఎందు దేవేంద్రుని సముడు సామాన్యులు కారు సోదరులిరువురు నిను వెతకుచు మమ్ము కలసినారు అని హనుమంతుడు పల్కె సీతతో అంజలి ఘటించి చెంతన నిలచి. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతా రామ కథ.